దేవుడు సృష్టించినటువంటి ఈ అద్భుతమైన సృష్టిలో ఆయనకు కావలసినది మనమే. ఎందుకంటే మాట ద్వారా కలిగిన ఈ ప్రకృతి మీద ఉన్న ప్రేమ కంటే తన స్వహస్తాలతో నిర్మించుకున్న నీ మీదే ఆ కన్న తండ్రి అయిన దేవునికి చాలా ఇష్టం. అందుకే మనం అడగక ముందే సృష్టినంతా చేసి అందులో మన కోసం నివాసమైన భూగోళాన్ని తిప్పుతూ కంటికి రెప్పలా మనల్ని కాపాడుతూ ఉన్నాడంటే కన్న తండ్రి మనపై పెట్టుకున్న ప్రేమ ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించండి. ఈ అనంతమైన విశ్వంలో ఎన్నో కోటాను కోట్ల నక్షత్రాలు అవన్నీ ఒక సక్రమంగా త్రిప్పుతూ భూమికి ఎలాంటి ప్రమాదం వాటిల్లకుండా కునకక నిద్రించక భూమి మీద ఉన్న తన పిల్లల కోసమై కన్న తండ్రి ఈ సృష్టినంతా క్రమముగా త్రిప్పుతూ ఉన్నాడు. ఒకసారి మనసు పెట్టి ఆలోచిస్తే కోటాను కోట్ల నక్షత్రాలలో ఉన్న ఒక పాలపుంతలో, ఆ పాలపుంతలో ఉన్నటువంటి నక్షత్రాలలో ఒక సూర్యుడుగా, ఆ సూర్యునిలో సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలలో భూమిని ఏర్పాటు చేసుకుని మనం కావాలని కన్న తండ్రి కోరుకొని మన కోసం ఈ అనంత విశ్వాన్ని త్రిప్పుతూ ఉన్నాడే, ఆ దేవుని గురించి ఆలోచించరా.